అందరూ Minnie inti ruchullo food బాగుండిద్దని చెప్పి ట్రై చేస్తే ఇంకోసారి మీ పేజ్లో ఆర్డర్ పెట్టకూడదన్న ఫీల్ తెప్పించారు. ఈ మాట ఎగ్జాక్ట్గా కస్టమర్ నాతో కాల్లో అన్నారు. Mistake అంతా మాదే, అందుకే సారీ చెప్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. అందుకే ఈ ఐటమ్స్ అన్ని తీసుకొని వెళ్తున్నాను. ఫ్రీగా అనుకుంటున్నారా? నో నో, మళ్ళీ థర్డ్ టైం పర్చేస్ చేశారు. అదేంటి మీ సర్వీస్ బాగాలేదని మీరే అంటున్నారు, మళ్ళీ ఇలా చెప్తున్నారు, సింకే అవ్వట్లేదు అనుకుంటున్నారా? యాక్చువల్ స్టోరీ ఇప్పుడు చెప్తాను. ఆంటీ యుఎస్లో వాళ్ళ పిల్లలు గెట్ టుగెదర్ కోసం అని చెప్పి అందరూ ఎంజాయ్ చేస్తారని సర్ప్రైజ్గా వాళ్ళకు ఒక పార్సిల్ మా దాంట్లో నుంచి ఆర్డర్ పెట్టారు.
ఆ ఈవెంట్ అని చెప్పి పంపించింది.
ఈవెంట్ అయిపోయిందా?
వాళ్ళందరూ వెళ్ళిపోయాక వచ్చారు.
అయ్యో.
డెలివరీ పర్సన్ Mistake వల్ల జరిగింది, అందుకే సారీ చెప్పాను. పర్లేదమ్మా అప్పుడప్పుడు జరుగుతాయి అని చెప్పి చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు ఆంటీ. ఆర్డర్ లేట్ అయినా కానీ ఐటమ్స్ టేస్ట్ చాలా బాగున్నాయి అని చెప్పారంట కాల్ చేసి. అందుకే మళ్ళీ 2 బల్క్ ఆర్డర్స్ పెట్టారు యూఎస్ పంపించడానికి. చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ మంత్ ఇంకో 3 కస్టమర్స్ కి మేము స్వీట్స్ పంపిపోతున్నాం ఫంక్షన్స్ కి. కంప్లీట్ మన దగ్గరే ఆర్డర్ చేశారు. అన్ని చూపిస్తా, బాయ్.